జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణ చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. పృథు చక్రవర్తికి భూదేవి మాతకి మధ్య సంవాదం జరుగుతుంది. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. భూదేవి మాత అంటుంది పృథు చక్రవర్తితోటి, ఓ భూనాథ, యజ్ఞము మొదలైన పుణ్యకార్యాల సిద్ధి కోసం కావాలనే పట్టుబట్టి ఆ ఓషధి సమూహాన్ని మృంగాను. అవి నాలో జీర్ణమైపోయాయి. ఓ రాజచంద్రమా, వాటిని పొందే ఉపాయం ఒకటి ఉంది. నీ పట్ల గల ప్రేమ చేత ఉపాయాన్ని నీకు తెలియజేస్తాను, విను. ఓ రాజా, నాకు ఒక దూడను, అనువైన పాత్రను, తగిన రీతిగా పితికే సామర్థ్యమున్న వాడిని దోగ్ధ సన్నద్ధం చేయి. ఆ విధంగా చేసినట్లయితే నీ ప్రజలకు అభీష్టమైనవి, బలాన్ని కలిగించేవి, దుగ్ధానాలతో కూడిన కోరికలను అనుగ్రహిస్తాను. నా మాట నమ్ము. మనువుతో సమానమైన ఓ నరనాథ, నేను ఇప్పుడు మిట్ట పల్లాలతో ఎగుడు దిగుడుగా విషమంగా ఉన్నాను. తొలకరి మేఘాలు వర్షించే కాలంలో మాత్రమే నీరు లభించే విధంగా కాకుండా వానకాలం పోయాక కూడా భూమి నీరు ఇంకిపోకుండా అంతటా నిలిచి ఉండేలా నన్ను సమతలంగా చదును చెయ్యి అని ఈ విధంగా భూదేవి పలికే మధురమైన వాక్కులను విన్న పృథుచక్రవర్తి హృదయం అనురాగంతో నిండిపోయింది. స్వయంభువ మనువును దూడగా చేసి తన చేతిని పాత్రగా అమర్చి తానే దోగ్ధగా సకల ఔషధాలను భూమి నుండి పితికాడు. ఆ విధంగా చక్రవర్తి వాత్సల్యాన్ని పొందిన భూమాత నుండి అందరూ తమ తమ ప్రియమైన కోరికలను గొప్పగా పొందారు. ఋషులంతా ఒక చోట చేరి బృహస్పతిని దూడగా ఉండమని కోరి తమ ఇంద్రియాలనే పాత్రలో చందోమయమైన క్షీరాన్ని పిండుకున్నారు. దేవతలు ఇంద్రుణ్ణి గోవత్సంగా చేసుకొని బంగారు పాత్రలో ఓజస్సు, బలము, వీర్యం అనే రూపాలు గల అమృతమయమైన క్షీరాన్ని పొందారు. దైత్యులు, దానవులు దైత్యులలో శ్రేష్ఠుడైన ప్రహ్లాదుణ్ణి దూడగా చేసుకొని ఇనుప పాత్రలో బాగా పులిసిన కళ్ళు రూపంలో పాలను పితికారు. అప్సరసలు, గంధర్వులు కలిసి విశ్వావసువును దూడగా చేసుకొని పద్మమయమైన పాత్రలో మాధుర్య సౌందర్యాలతో కూడిన గాంధర్వమనే క్షీరాన్ని పిండుకున్నారు. పితృదేవతలు సూర్యుని దూడగా చేసుకొని కాల్చని పచ్చికుండను పాత్రగా చేసుకొని గోక్షీరాన్ని పిండుకున్నారు. కపిలుణ్ణి దూడగా చేసుకొని సిద్ధులు ఆకాశ పాత్రలో సంకల్పమనే రూపాన్ని పొందిన అనిమాది సిద్ధి అనే క్షీరాన్ని పొందగా, విద్యాధరులు మొదలైన వాళ్ళు కూడా కపిలుణ్ణే దూడగా చేసుకొని ఆ ఆకాశ పాత్రలోనే కేచరత్వం మొదలైన అంటే ఆకాశ సంచార మొదలైన విద్యలతో కూడిన విద్యామయమైన క్షీరాన్ని పిండుకున్నారు. కిం పురుషాదులు మయుణ్ణి దూడగా చేసుకొని ఆత్మ పాత్రలో సంకల్ప మాత్రంతోనే పుట్టేది, సంకల్పించినంత మాత్రానే మాయమయ్యేది అద్భుతమైనది మాయను క్షీరంగా పిండుకొని పొందారు. యక్ష రక్షో పిశాచులు ఈశ్వరుని దూడగా చేసుకొని కపాల పాత్రలో రక్తమనే కళ్ళును పాలగా పొందారు. ఐహి దండశూకము, సర్పము, నాగము అనే సర్పజాతులు తక్షకుణ్ణి దూడగా చేసుకొని బిలపాత్రలో విషరూపమైన క్షీరాన్ని పొందారు. పశువులు కోడగిత్తను దూడగా అరణ్యాన్ని పాత్రగా చేసుకొని తృణములనే క్షీరాన్ని, మాంసాన్ని ఆహారంగా స్వీకరించే క్రూరముగాలు సింహాన్ని దూడగా చేసుకొని తమ దేహాలనే పాత్రలో మాంసమనే క్షీరాన్ని పిండుకున్నాయి. పక్షులు గరుత్మంతుణ్ణి దూడగా చేసుకొని తమ దేహమనే పాత్రలో కీటక ఫలాదులనే క్షీరాన్ని, వనస్పతులు వటవృక్షాన్ని దూడగా చేసుకుని భూమిని చీల్చుకొని మొలచి మహారూపాన్ని పొందే క్షీరాన్ని పొందాయి. పర్వతాలు హిమవంతుని దూడగా తమ చర్యలనే పాత్రగా చేసుకొని నానా రకాలైన ధాతువుల్ని పొందగా సమస్త చరాచర ప్రకృతి తమలోనున్న ముఖ్యుల్ని దూడగా చేసుకుని తమకు తగిన పాత్రలలో వివిధ రకాలుగా క్షీరాన్ని పితుక్కున్నారు. ఈ క్రమంలో పృథుచక్రవర్తి మొదలైన వారు తమ తమ కోర్కెలకు తగిన క్షీరాన్ని వేరువేరు దూడలతో భిన్న భిన్న పాత్రలలో పిండుకున్నారు. అప్పుడు పృథుచక్రవర్తి సముచితమైన సంతోషాన్ని పొంది అన్ని కోరికలను ప్రసాదించే భూమాతను తన కుమార్తెగా కోరి స్వీకరించాడు. పృథుచక్రవర్తి తన ధనువు యొక్క అగ్రాలతో పెద్ద పెద్ద పర్వతాలను చూర్ణం చేశాడు. తన బాహుబలంతో భూమండ భూమండలానంతా చదును చేసి శాశ్వత కీర్తిని పొందాడు. లోకంలోని ప్రజల ప్రజలందరికీ తండ్రిగా, జీవన ప్రదాతగా ప్రభువు వాసికెక్కాడు. అక్కడక్కడా భూమండలంలో పూర్వం లేని పల్లెలు, పట్టణాలు, దుర్గాలు, కొండ ప్రక్కన నిర్మించే పల్లెలు, చెంచు పల్లెలు, కోయవాళ్ళ ఆవాసాలు, వ్రజ వాటికలు, గొల్ల పల్లెలు, పశువుల కొట్టాలు, ఇలా పెక్కు విధాలైన నివాస స్థానాలను కల్పించాడు అని మునినాథుడైన మైత్రేయుడు విదురునితో ఇంకా ఇలా అన్నాడు. రాజర్షి అయిన పృథుచక్రవర్తి బ్రహ్మవర్త దేశంలో మనువు యొక్క భూమిలో సరస్వతీ నదీ తీరంలో చేసే యజ్ఞయాగాది క్రతువులకు విశేష ఫలం లభిస్తుందని భావించి అశ్వమేధ యాగాలు నూరింటిని చెయ్యాలని దీక్షా కంకణుడైనాడు. వ్రతనిష్టతో ఆ పృథువు వరుసగా చేస్తున్న యాగాల వైభవాన్ని చూసిన మహేంద్రుడు సహించలేకపోయాడు.
పృథుచక్రవర్తి అశ్వమేధం చేస్తుండగా ఇంద్రుడు అశ్వమును అపహరించుట. ఇటువంటి యజ్ఞ కర్మలో సాక్షాత్ భగవంతుడైన శ్రీహరి, లక్ష్మీ వల్లభుడు, లోకగురుడు, సర్వాత్మకుడు, జగద్విభుడు, బ్రహ్మ శివాదులతో కూడినవాడు, లోకపాలకులు, సమస్త దేవతలను అనుసరించి సృష్టిని పాలించేవాడు, యజ్ఞమే దేహంగా కలవాడు, సర్వయజ్ఞాలకు ప్రభువైనవాడు, గంధర్వులు, మునులు, సిద్ధగణాలు, సాధ్యులు, విద్యాధరులు, అప్సరసలు, దైత్యులు, గుహ్యకులు, యక్షులు, దానవులు మొదలైన వారితో కీర్తింపబడుతున్న గొప్ప కీర్తిమంతుడు, కపిలుడు, నారదుడు, సనకాది మహాయోగీంద్రుల చేత సంస్తుతించబడేవాడు, నంద నంద సునా నందసు నందాదులు వెంటనంటి ఉండేవారు, పరమ భగవతుల సేవలు అందుకునేవాడైన నారాయణుడు విచ్చేశాడు. పరమాత్మమైన పరమాత్మైన శ్రీ మహావిష్ణువు అంశతో జన్మించిన పృథు చక్రవర్తికి భూమాత అవిస్సులు మొదలైన వాటిని పిండి ఇవ్వటమే కాకుండా కోరికలన్నిటిని తీర్చి కావాలన్న అన్ని పదార్థాలను సమకూర్చి ఇచ్చింది. ఇంకా వృక్షాలు ఘనరూపాలను పొంది పెరిగి తేనెలు రాయి, చెరకు, ద్రాక్ష మొదలైన వృక్షజాతులు తీయని రసాలను, పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ మొదలైన పానకాలను గోవులు స్రవించగా అవి నదులై పారాయి. సముద్రాలు, వజ్రాలు మొదలైన జాతి రత్నాలను ప్రసాదించాయి. పర్వతాలు భక్ష్యాలు, భోజ్యాలు, లేహ్యాలు, చోష్యాలు అనే నాలుగు విధాలైన ఆహారాలను వర్షించాయి. లోకపాలకులతో కలిసి సమస్త జనులు కానుకలు తెచ్చి ఇచ్చారు. శ్రీమన్నారాయణుని శ్రీమన్నారాయణుని సేవాపరాయణుడైన పృథుచక్రవర్తి అటువంటి పరిపూర్ణ వైభవంతో తొంభై తొమ్మిది యాగాలను మంచి బుద్ధిబలంతో నిర్వహించాడు. నూరవ యజ్ఞంలో యజ్ఞపతి అయిన పుండరీకాక్షుని పూజిస్తూ ఉండగా ఆ పరమ ఉత్సవాన్ని ఉత్సవాన్ని చూసి సహించలేక అసూయతో అమరేంద్రుడు రోషాన్ని క్రక్కుతూ పద్ధతిని తప్పి పాషండుని వేషంతో యజ్ఞ పశువును అపహరించి గగన మార్గంలో మాయమయ్యాడు. అలా వెళ్ళేటప్పుడు అత్రి మహాముని చూసి, అంటే అత్రి మహాముని యాగశ్వాన్ని ఇంద్రుడు అపహరించకపోవడం గమనించి చెప్పడం చేత పృథుచక్రవర్తి తన పృథుచక్రవర్తి తనయుడు చెప్పాడు. అత్రి మహాముని చూసి పృథుచక్రవర్తి తనయుడికి చెప్పాడు. అతడు అంబుల పొదిని వింటిని ధరించి దర్పంతో దేవేంద్రుని వెంటపడ్డాడు. అలా పోయి పోయి యజ్ఞసాధనమైన పశువుని హరించిన వాణ్ణి చంపడం ధర్మమనే సందర్భంలో అధర్మబుద్ధి కలిగేలా మాయావేషం వేసుకొని అశ్వాన్ని అపహరించుకుని వెళ్తున్న ఇంద్రుని సమీపించి నిలువు నిలువుమంటూ పృథుకుమారుడు అరచి వింటినారిని మ్రోగించాడు. పెద్ద జడలతో అస్థి మాలికలను ధరించి బూడిద బుంగగాయున్న ఇంద్రుని రూపాన్ని చూచి మూర్తీభవించిన ధర్మమూర్తి అయి ఉంటాడన్న భావంతో ఆ ఇంద్రుని పైకి బాణాన్ని ప్రయోగించలేదు. ఇది చూసిన అత్రి మహాముని రోషం అతిశయించగా ఇంద్రుని వైపు చూసి పృథుకుమారునితో ఇలా అన్నాడు. ఓ పృథుకుమారా, విను, వీడే యజ్ఞ విధ్వంసకుడు, దేవతలందరిలో అధముడైన ఇంద్రుడు, కాబట్టి వీని జయించని మూడుసార్లు చెప్పాడు. అప్పుడు పృథుతనయుడు సింహకిషోరం మదపుటేనుగుపై దూకినట్లు అమరేంద్రునిపై కోపంతో దూకాడు. ఇంద్రుడు మాయావేషాన్ని గుర్రాన్ని విడిచి అంతర్ధానమయ్యాడు. వీరుడైన పృథుచక్రవర్తి కుమారుడు వారింపరాని బలంతో యజ్ఞ పశువును మరలించుకొని తన తండ్రి యజ్ఞం చేసే పుణ్యభూమికి వచ్చాడు. ఆ సమయంలో అక్కడున్న మహర్షి పుంగవులు అతని అద్భుత కృత్యాన్ని చూసి ఆశ్చర్యపడి అతనికి జితాశ్వుడనే సార్థకమైన పేరును పెట్టారు. మళ్ళీ దేవేంద్రుడు చీకట్ల సమూహాన్ని సృష్టించి ఎవ్వరికీ తాను కనిపించకుండా బంగారు తాళ్లతో యూప స్తంభానికి కట్టి ఉన్న గుర్రాన్ని హరించి వినువీధిలో వెళ్ళాడు. ఋషిశ్రేష్ఠుడైన అత్రి మహాముని చెప్పగా విని పృథుకుమారుడు మహాబలంతో ఇంద్రుని వెంటపడ్డాడు. వెంటపడిన జితాశ్వుడు ఇంద్రుడు ధరించిన పుర్రెను ఖట్వాంగాన్ని చూసి ఆయుధంతో నొప్పించడానికి ఇష్టం లేక తటపటాయించాడు. మళ్ళీ అత్రి మహాముని చేత వివరాలు తెలుసుకొని కోపంతో తోకతొక్కిన కోడె త్రాచులాగా ఉగ్రుడై పృథుకుమారుడు బాణాన్ని ఎక్కుపెట్టగా పూర్వంలాగే ఇంద్రుడు మాయావేషాన్ని అశ్వాన్ని విడిచి పారిపోయాడు. అలా ఇంద్రుడు పారిపోగా ఆ వీరోత్తముడు యాగాశ్వాన్ని తీసుకొని తండ్రి యజ్ఞశాలకు వచ్చాడు. ఇంద్రుడు యాగాశ్వాన్ని హరించడం కోసం ధరించి విడిచిపెట్టిన ఆ అమంగళకరమైన మాయారూపాన్నే మూఢజనులు మోయించి ధరించారు. పాషాండ పాషాండ చిహ్నాలైన ఆ రూపాన్ని ధరించిన వారిలో కొందరు దిగంబరులు కాగా మరికొందరు ఎర్రని వస్త్రాలు ధరిస్తారు. ఇంకో కొందరు కా కాపాలికులు. వీరు ధర్మంలాగా కనిపించే అధర్మం పట్ల అత్యంత ఆసక్తి గల అజ్ఞానులు. ఆ పాషాండ చిహ్నాలను పారంపర్యంగా ధరించడం ప్రారంభించారు. ఈ వృత్తాంతమంతా తెలుసుకున్న పృథు చక్రవర్తి కోపించి వింటిని ఎక్కుపెట్టి ఇంద్రునిపై బాణాన్ని వేయాలని పూనుకున్నాడు. తిరుగులేని వేగంతో బాణాన్ని ఎక్కుపెట్టి ఇంద్రుని చంపాలని పూనుకున్న పృథు చక్రవర్తిని చూసిన ఋత్విక్కులు ఇలా అన్నారు. ఓ రాజా, యజ్ఞదీక్ష వహించిన వానికి వేదం చెప్పిన పశుబంధనము, పశు హింసల వంటి కార్యములు తప్ప ఇతము ఇతరులను చంపటం తగదని పండితులైన వారు చెబుతారు. కాబట్టి నీవు ఇప్పుడు ఇంద్రుణ్ణి చంపాలనే ప్రయత్నాన్ని మానుకో. నీ ధర్మానికి విరోధి అయిన ఇంద్రుణ్ణి శక్తిమంతమైన మంత్రాలతో ఆహ్వానిస్తే తప్పకుండా ఇక్కడికి వస్తాడు. అలా వచ్చిన వెంటనే వేగంగా అతని ధైర్యం చెదిరిపోయేలాగా పట్టుకొని అగ్నికి ఆహుతిగా వేసి హోమం చేద్దాం. విస్తృతమైన నీ తేజానికి తన శక్తిని కోల్పోయి ఇంద్రుడు చెడిపోతాడు అని ఋత్విక్కులు పృథుచక్రవర్తిని వారించారు. తర్వాత చేతిలో సృక్కుల్ని సువాసలను ధరించి కోపంతో హోమం చేయడం ప్రారంభించారు. ఆ సమయంలో చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు విచ్చేసి ఋత్విక్కులను చూసి ఇలా అన్నాడు. యజ్ఞాలలో ఆరాధించబడే దేవతలు ఎవని అంశ?
యజ్ఞుడు అనే పేరుతో భగవంతుని అంశచేత జన్మించడం చేత యజ్ఞకర్మను విధ్వంసం చేయగోరి చేసే ధర్మ వ్యతిరేకమైన పనులను చూస్తుండవలసిందే గాని ప్రతీకారాన్ని గురించి ఆలోచించరాదు. గొప్ప కీర్తిని గడించుకున్న ఈ పృథు చక్రవర్తికి తొంభై తొమ్మిది యజ్ఞాలు చేసిన చేసిన ఫలం సిద్ధించుగాక అని పృథు చక్రవర్తి ఇలా అన్నారు. ఓ రాజా, మోక్ష ధర్మం తెలిసిన నీవు యజ్ఞాలు చేయడం ఇక చాలించు. ఏ విధంగానైనా సరే దేవేంద్రుని మదిలో రోషం కలిగించకుండా నీవు ప్రవర్తించాలి. ఇంద్రుడు నీవు కీర్తించదగిన వారు కాబట్టి మీకు శుభం కలుగుగాక. నీ మదిలో చింతను వీడి నా మాటను విను. చింతతో దైవోపతమైన యజ్ఞాన్ని చేయడానికి నీవు పూనుకున్నావు. దానికై నీ మనస్సును రోషంతో కలుషితం చేస్తే అది అజ్ఞానమే అవుతుంది. నీ యజ్ఞాన్ని విధ్వంసం చేయడం కోసం అశ్వాన్ని హరించిన ఇంద్రుడు దేవతలలోనే చాలా పట్టుదల గలవాడు. అతని చేత నిర్మింపబడిన మనస్సుల్ని ఆకర్షించే ఈ పాషాండ ధర్మాల చేత ధర్మానికి నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ యజ్ఞాన్ని చాలించు అని చెప్పి మళ్ళీ ఏమంటారో తర్వాతి భాగంలో చూద్దాము. నారాయణుడు ప్రసన్నుడై పృథు చక్రవర్తిని అనుగ్రహించుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.